నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో బీసీలకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికంటే ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న బీసీ సోదరులకు, ముఖ్యంగా పద్మశాలి బిడ్డలకు ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. నిన్న సాయంత్రం నుంచి ఒక లెటర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నది. పున్న కైలాష్ నేత, తెలంగాణ ఉద్యమకారుడు, ఒక బీసీ బిడ్డ, ఒక పద్మశాలి బిడ్డకు నల్గొండ జిల్లా నుంచి డిసిసి అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఆయనకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అవకాశం కల్పించింది. కల్పించగానే వెంటనే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, మంత్రి ఎవరైతే ఉన్నారో, సో వెంటనే ఒక బీసీకి ఎట్లా ఇస్తారు, ఒక పద్మశాలి బిడ్డకు ఎట్లా ఇస్తారని చెప్పి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అధిష్టానానికి ఒక లెటర్ రాసిండు. గతంలో నా పైన పున్న కైలాష్ నేత అసభ్యకరంగా మాట్లాడిండు, నన్ను పొట్టు పొట్టు తిట్టిండు, ఆయనకి ఎట్లా ఇస్తారు, ఆయన సూటబుల్ క్యాండిడేట్ కాదు, వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అధిష్టానానికి ఆయన లేఖ రాసిండు. నిన్న నుంచి ఇదే లెటర్ తిరుగుతూ ఉన్నది. బీసీలలో చర్చ జరుగుతూ ఉంది. ఒక బీసీ బిడ్డ, ఒక ఉద్యమకారుడికి ఓ 10-15 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి అవకాశం, మంచి అవకాశం అంటే అదేం పెద్ద నామినేటెడ్ పదవి కాదు, ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎంపీ కాదు, ఏమీ కాదు. ఒక జిల్లాకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చారు. ఒక బీసీకి ఎట్లా ఇస్తారు, ఒక పద్మశాలి బిడ్డకి ఎట్లా ఇస్తారు అని చెప్పి ఓ రెడ్డి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఎంత కుట్ర చేస్తా ఉండో ఒక్కసారి ఆలోచించాలి ప్రజలు. అందుకే పద్మశాలి బిడ్డలు ఏకంగా అండి ఒక మాట, ఒక పిలుపునైతే ఇస్తా ఉన్నా, అది ఒక పున్న కైలాష్ నేతకు మాత్రమే అవమానం కాదు, ఒక పున్న కైలాష్ నేత పైన జరుగుతున్న కుట్ర కాదు, ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల పైన, ముఖ్యంగా పద్మశాలి బిడ్డల పైన జరుగుతూ ఉన్న ఒక భయంకరమైన కుట్ర. మనం మేలుకోకపోతే ఈరోజు పున్న కైలాష్ పైన ఒక భయంకరమైన కుట్ర జరుగుతూ ఉంది. పదవి నుంచి ఏ అధ్యక్ష పదవి అయితే ఆయనకి ఇచ్చిరో ఆ పదవి నుంచి తప్పించి ఇంకో రెడ్డికి ఇవ్వాలన్న ప్రయత్నం కోమటిరెడ్డి చేస్తూ ఉన్నాడో. ఇప్పుడు మనం మేల్కోకపోతే ఈరోజు పున్న కైలాష్ నేతకు వచ్చింది, రేపు పొద్దుగాల ఇంకో బిడ్డ బీసీ బిడ్డకు వచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఎవరి పున్న కైలాష్ నేత, కాసేపు ఒక 2 నిమిషాలు డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. పున్న కైలాష్ నేతకు స్పెషల్గా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రానికి పున్న కైలాష్ నేత అంటే ఒక ఉద్యమకారుడిగా ఆయన బ్రాండ్ అంతే. ఇక ఇప్పుడు ఇదే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి చెప్తాడు, నేను రాజీనామా చేసినా, మంత్రి పదవి వదులుకున్నా, నేను బట్టలు చింపుకొని కొట్లాడినా అని చెప్తావు కదా. పున్న కైలాష్ నేతతో పోల్చుకుంటే, ఆయన ఉద్యమ నేపథ్యంతో పోల్చుకుంటే నీ ఉద్యమ నేపథ్యం ఎక్కడిది? ఉస్మానియా యూనివర్సిటీ వేదిక ఒక చదువుకున్న బిడ్డ, పిహెచ్డి చేసిన బిడ్డ, ఒక పద్మశాలి బిడ్డ, 2014 కంటే ముందే, 2014 కంటే ముందు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు గురించి మాట్లాడుతూ ఉన్నా, దాదాపు ఆయన పైన 90 నుంచి ఒక 100 కేసులు ఉన్నాయి. ఆయన పైన 100 కేసులు ఉన్నాయి. దాదాపు ఒక 150 రోజుల కాలం పాటు జైలు జీవితం కలిపిండు. జైలు జీవితం ఎవరి కోసం? తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, నా ప్రాణం పోయినా సరే, నన్ను నిర్బంధం చేసినా పర్లేదు, నన్ను చంపినా పర్లేదు, నా పైన కేసులు పెట్టి జైల్లో నిర్బంధించినా పర్లేదు, రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులది, నిరుద్యోగులది, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ప్రజల బతుకులు మొత్తం బాగుపడే అవకాశం ఉంటుందని చెప్పి 2014 కంటే ముందే ఒక స్టూడెంట్ లీడర్గా ఓయూ క్యాంపస్ వేదికగా ఒక బలమైన పోరాటం చేసిన బిడ్డ పున్న కైలాష్ నేత. దాదాపు 90 నుంచి 100 కేసులు ఉన్నాయి. 150 రోజుల కాలం పాటు జైలు జీవితం గడిపిండు. మరి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం కోసం ఏదో ప్రజలు గెలిపిస్తే నువ్వు మంత్రి పదవికి రాజీనామా చేసావు కాదనట్లే, బట్ అయినా నీ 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 రాజీనామా ఈయన జైలు జీవితంతో పోల్చుకుంటే నీ రాజీనామా ఎంత? ఒక 2 రోజులు నీ కుటుంబానికి దూరంగా ఉండి ఏదన్నా జైలు జీవితం గడపగలుగుతావా? నీకున్న అలవాట్లను ఒక గంట సేపు మానుకొని ఉండమంటే ఉంటావా? ఉండలేవు కదా. అంటే ఒక బీసీ బిడ్డ, కాస్త బీసీ లేకపోతే ఈ పద్మశాలి ఇవన్నీ పక్క పెడదాం, ఆయన నేపథ్యం ఏంది? ఒక ఉద్యమకారుడు. ఎప్పుడో ఆయన ఎమ్మెల్యే కావాల్సింది, ఓ ఎంపీ కావాల్సింది, ఒక మినిస్టర్ కావాల్సింది. మినిస్టర్ కావాల్సిన ఎవడు, ఎంపీ ఎమ్మెల్యే కావాల్సిన ఎవరు, రాక రాక ఒక చిన్న అవకాశం పున్న కైలాష్ నేతకు వస్తే ఆ అవకాశాన్ని కూడా ఎట్లా ఇస్తారు బీసీలకు? పోయినా ఒకవేళ డీసీసీ ప్రెసిడెంట్ కనుక ఈయననే ఉండనుకో, ఆ జిల్లా పున్న కైలాష్ నేత హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. సింపుల్గా ఇదే, డీసీసీ పగ్గాలు కనుక పున్న కైలాష్ నేత చేతిలో ఉంటే మంత్రి కానీ ఎంపీ కానీ ఎవరైనా కానీ ఈయన చెప్పినట్టు వినాల్సిందే. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే, ఏగా బీసీగా పద్మశాలి బిడ్డ, ఏగా గాడి చెప్తా నేనెందుకు వినాలే, నేను మేము మంత్రిని 2-3 సార్లు మంత్రి పదవి చేసిన, 5-6 సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ఏగా పద్మశాలి బిడ్డ డీసీసీ అధ్యక్షుడు ఉంటే ఆయనతో పాటు నేను స్టేజ్ షేర్ చేసుకోవాలా, ఒక అధ్యక్షుడు చెప్తే నేను వినాలా అన్న ఆలోచన భాగంగానే కుట్ర. అంటే ఒక రెడ్డి చెప్తే, ఓ కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి చెప్తే పున్న కైలాష్ నేత నీ కూడి ఏం చేయొచ్చు, నీ గెలుపు కోసం ఓ 5 సార్లు నువ్వు ఎమ్మెల్యే గెలిస్తే గెలవనీకి ఇదే పున్న కైలాష్ నేతని వాడుకున్నావు కదా రాజకీయంగా. అంటే ఒక రెడ్డి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి చెప్తే ఒక బీసీ బిడ్డ, ఒక పద్మశాలి బిడ్డ పనిచేయాలి, కానీ ఒక డీసీసీ అధ్యక్ష హోదాలో పున్న కైలాష్ నేత మాత్రం ఆ హోదాలో ఉండొద్దు. ఇప్పుడు డీసీసీ అధ్యక్ష హోదాలో కనుక పున్న కైలాష్ నేత ఉండనుకో, కొంత ఆయన ఆ జిల్లాలో కొంత క్యాడర్ని తయారు చేసుకునే అవకాశం, ఎందుకంటే అధ్యక్షుడు కాబట్టి కింది స్థాయి వాళ్ళు కూడా అరే అధ్యక్షుడు ఎట్లా చెప్తే అట్లా వినాలన్న ఆలోచనకు వస్తారు. సో వచ్చినప్పుడు ఏమైందంటే అక్కడ బీసీలు మొత్తం ఏకమయ్యే అవకాశం ఉంటుంది. ఏ రెడ్డిలు అయితే ఉమ్మడి జిల్లాలో మేమే రెడ్డిలో మేమే వెళ్తామని చెప్పుకుంటా ఉన్నారో, ఇప్పుడు ఈ బీసీ చేతిలో కనుక పగ్గాలు ఉంటే బీసీలను ఏకం చేసే అవకాశం ఉంటుంది. రాబోయే రోజులలో మనల్ని కనుమరుగు చేసే అవకాశం ఉంటుంది. ఆలోచన భాగంగా ఎట్లా పదవిస్తారు అని చెప్తా ఉండు.
ఇప్పుడు నీకు లేకపోతే పున్న కైలాష్ నేతకు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మీరు వ్యక్తిగతంగా అసభ్యకరంగా మాట్లాడుకోవచ్చు, తిట్టొచ్చు. కానీ అది పార్టీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ అని గుర్తించి ఒక అవకాశం ఇచ్చింది. గతంలో కాంగ్రెస్ పార్టీని మీరు కూడా పట్టుపట్టు తిట్టినోళ్ళే కదా, రేవంత్ రెడ్డిని కూడా తిట్టినోళ్ళే కదా. ఒకవేళ కనుక పున్న కైలాష్ కనుక డిసిసి అధ్యక్ష పదవి నుంచి తప్పించాలనుకుంటే ఇమీడియట్లీ మంత్రి పదవి నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తప్పించాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ తిట్టిన ఆయనే కదా ఆయన కూడా. దానికి తోడు ఎంత భయంకరమైన ప్రయత్నం ఉంటుందంటే ఒక్క బీసీకి రాక రాక ఒక మంచి అవకాశం వస్తే ఎంత ప్రయత్నం అంటే ఎట్లా ఇస్తారు బీసీకి, పద్మశాలి బిడ్డకి ఎట్లా ఇస్తారు అని చెప్పి. గతంలో కూడా ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఒకసారి మీరు వినండి, ఎవరిని, cheruku sudhakar కొడుకు కాల్ చేసి, cheruku sudhakar కొడుకు కాల్ చేసి ఏమంటాడు, బూతు పురాణం
అది వాట్సాప్ లో అట్లా ఇచ్చారు కానీ అంకుల్, ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి ఒకసారి.
నేను చూసిన సముదాన్ని తిరుగుతున్న వందల మంది వెహికల్ తీసుకొని వాడు 100 సార్లు ఇప్పటికి ఈ వీడియో కాదు.
అంకుల్
ఏమంటాడు, వందల మంది సంపదామంది తిరుగుతా ఉన్నారు వెహికల్ వేసుకోరని చెప్పి ఎవరికి ఇస్తా ఉన్నాడు, cheruku sudhakar ఒక తెలంగాణ బిడ్డ, ఒక పీడీ యాక్ట్ పెట్టుకున్న బిడ్డకు అలా కొడుకు కాల్ చేసి వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. ఎవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయాన ఆయన మాట్లాడిన భాష. ఈ భాష కంటే ఎక్కువైతే పున్న కైలాష్ నేత ఏం మాట్లాడలేదు కదా. పున్న కైలాష్ నేత ఏం మాట్లాడిండు, పున్న కైలాష్ నేత ఏం మాట్లాడిండు అది కూడా మీకు ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా. ఆయన ఏం మాట్లాడిండు, బాజాప్తా రోజు ఒక బీసీ బిడ్డ చెరుకు సుధాకర్ని నువ్వు బండబూతులు తిట్టినావు కాబట్టి బాజాప్తా ఆయన కూడా అదే భాష మాట్లాడిండు. నువ్వైతే ఏ భాష మాట్లాడినావో, ఏ భాష అయితే నువ్వు మాట్లాడినావో అదే భాష పున్న కైలాష్ నేత మాట్లాడు. తప్పేముంది? ఇప్పుడు మీ రెడ్డీలు మాట్లాడుతేనేమో కరెక్టు, లేకపోతే ఇంకోటి మాట్లాడుతేనేమో ఇబ్బందా?
మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నా, నీకు సిగ్గు లజ్జ మాన అభిమానం ఉంటే ఈ జాతులకు క్షమాపణ చెప్పరా నా కొడక కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నువ్వు నపుంసకుడువా మొగోడివా తెలుసుకొని గట్టిగా అడుగుతున్నా. మా రక్తం మసులుతుందిరా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రుచారా కొడక వచ్చారా కొడక నిన్నంటే ఎంత బాధ అవుతుందా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఒక అమ్మ అబ్బ పుట్టారు.
ఇప్పుడు ఈ భాషని మేమేం సమర్థించట్లేదు. భాష అన్నప్పుడు కొంత లిమిట్లో ఉండాలి, ఒక పద్ధతి ప్రకారమే మాట్లాడాలి. అట్ the same time మీరు కూడా మాట్లాడినప్పుడు ఇప్పుడు రెడ్డిలకో భాష, బీసీలకో భాష, పద్మశాలకు భాష అయితే లేదు కదా. అందరికీ ఒకటే భాష, ఒకటే రకంగా ఒక పద్ధతి ప్రకారం మాట్లాడాలి కదా. మీరు మాట్లాడితేనేమో ఇబ్బంది కాదు, ఆపోజిట్ వాడికన్నా నొప్పి వచ్చి ఇబ్బంది వచ్చి మాట్లాడితే మీకు ఇబ్బంది అవుతా ఉందా? అందుకే చెప్తా ఉన్నా, ఇప్పుడైనా సరే పద్మశాలలో కొంతమంది లీడర్లు అని చెప్పుకొని వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కొంతమంది రాజకీయంగా ముందుకు వస్తుండొచ్చు. కానీ వాళ్ళ ఏపటికి కింది స్థాయిలో కూడా ఆగమవుతా ఉన్నారు. ఈ క్షణం కనుక ఓ బీసీ బిడ్డ పైన ఇంత కుట్ర జరుగుతూ ఉంది, ఇప్పుడు కూడా మనం ఏకం కాకపోతే ఇంకా వేస్ట్. ఇంకా సోషల్ మీడియా దెబ్బతో రాష్ట్ర ముఖ్యమంత్రి రెస్పాండ్ అవ్వాలి. రెస్పాండ్ అయ్యి ఇమీడియట్లీ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మంత్రివర్గం నుంచే తీసేయాలి.
బీసీలేమో రెడ్డిల గెలుపు కోసం పనిచేయొచ్చు, ఒక బీసీకి మంత్రి పదవి వస్తే ఓర్వలేకపోతా ఉన్నారంటే ఎంత వాళ్ళకు ఒక భయంకరమైన కుట్రను పెట్టుకున్నారు మనసులో. ఇప్పుడు ఏం చేయాలి? పున్న కైలాసం తీసేయాలి, ఒక రెడ్డిని పెట్టాలి. ఇక ఆ రెడ్డి ఏం చేస్తాడు, ఈ రెడ్డి ఎట్లా చెప్తే ఆ రెడ్డి అట్లా చేస్తాడు. ఇప్పుడు ఈ బీసీ కొంత ఉంటుంది, అరే నా బీసీ చెప్తే ఇంటా, ఓ రెడ్డి చెప్తే ఎట్లా ఇంటా అన్న ఆలోచన ఉంటుంది కదా, అది కథం కావాలి. ఇప్పుడు మీ తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని చూసినా నేర్చుకోరాదు, ఆయన కొంత సేవా కార్యక్రమం అదొకటి ఇదొకటి కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంది కదా. నువ్వు చేయబట్కే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి చేయబట్టే రాజగోపాల్ రెడ్డి కూడా బయట తిరగలేని పరిస్థితి, ఓ పద్ధతిగా మాట్లాడలేని పరిస్థితి. ఆయన కొంత క్రెడిబిలిటీ ఉంది, కొంత కాపాడుకున్నాడు. కొద్దిగా ఆ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆయన ముఖం చూస్తే కొంత క్యాడర్ ఉన్నది. లేకపోతే మీతోటి ఉండాలంటే ఎవరికి సాధ్యమవుతుంది? మీకు ఇదే భాష, ఎవరిని వర్తమాంది. నిన్న కల్వనికి పోయి బొకే తీసుకొని పోయి 200 మందిని తీసుకొని పోయి వస్తే నెట్టేస్తాడంట. ఏ నీకు ఓడిచిండ్రా పదవి అని చెప్పి నెట్టేస్తున్నాడంట. అంటే ఎంత అహంకారం ఉంది చూడండి ఒకసారి. ఎందుకు అంత అహంకారం, అంత బలుపు దేనికి? అట్లా కూడా చెప్పిండంట, సారీ అన్న గతంలో మిమ్మల్ని ఒక మాట అనొచ్చు, తప్పైంది క్షమించండి అన్న మాట కూడా చెప్పిండంట. చెప్పిన తర్వాత కూడా దేనికి అంత అహంకారం దేనికి? నేను పున్న కైలాస్ నేతకు కూడా ఒక మాట చెప్పదలుచుకున్నా, నీకు పదవి పార్టీ ఇచ్చింది, అధిష్టానం ఇచ్చింది. నువ్వు పోయి ఎవరి దగ్గర పోయి మోకరిల్లాల్సిన అవసరం లేదు, పోయి దండం పెట్టి కాలు మొక్కాల్సిన అవసరం లేదు. బీసీ ఏ ఏ ఏ పద్మశాలి బిడ్డ నీ గుర్తింపు చూసి, నీ ఉద్యమ నేపథ్యం చూసి నీకు పార్టీ అవకాశం కల్పించిందో, నీలాంటి నాయకుడు, నీలాంటి లీడర్ని తయారు చేయ ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిన్ను గుర్తించి పార్టీ పదవి ఇస్తే నువ్వు పోయి మళ్ళీ వాళ్ళ కాళ్ళకాన్ని ఉండబడుతుంది. ఇప్పుడు పున్న కైలాస్ నేత కాళ్ళు మొక్కితే బీసీలు మొక్కినట్టు ఎందుకు మొక్కాలే? ఒక రెడ్డికి నామినేటెడ్ పదవా లేకపోతే పదవి ఇస్తే వచ్చి నీ దగ్గరకు వచ్చి వాడని వచ్చి మోకరిల్లిరా, వాడు వచ్చి దండం పెట్టుకున్నారా? లేకపోతే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గెలిచిన తర్వాత మంత్రి అయిన తర్వాత పున్న కైలాష్ నేత నువ్వు నా కోసం ప్రచారం చేసావు, నా గెలుపులో నీ కీలక పాత్ర అని చెప్పి నీకు వచ్చి మన బొకే ఇచ్చిండా, లేకపోతే నీకు దండం పెట్టిండా, నీ కాలు మొక్కిండా? కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గెలిచినప్పుడు నీ దగ్గర రానప్పుడు నీకు పదవి వస్తే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి దగ్గరికి నీకేం పని? ఒక్కసారి నీకు నువ్వు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకో. ఇప్పుడు నీకు ఇబ్బంది అయితే మేమందరం మాట్లాడుతూ ఉన్నాం. రేపొద్దుగా నువ్వు పోయి పుసపుస పోయి మళ్ళీ ఆయన దగ్గర పోయి తప్పైంది క్షమించండి అని పోయి కాలు మొక్కినాం అనుకో, మాలాంటి వాళ్ళం కూడా మళ్ళీ ఇంకోసారి మాట్లాడకుండా అవుతుంది. దయచేసి పార్టీ పదవి ఇచ్చింది, నీలాంటి లీడర్లను తయారు చేసుకుంటూ పో. ఇప్పటికే ఆ నల్గొండ జిల్లా మొత్తం ఆగమాగం అయిపోయింది. ఓ బీసీ బలమైన నాయకుడు లేకుండా పోయారు. పార్టీ ఒక మంచి అవకాశం కల్పించుకుంటూ పోయింది. ఇంకా పార్టీని బలోపేతం చేయి, మీలాంటి నాయకుని తయారు చేసే ప్రయత్నం చేయి. పదవి రాగానే పోతే బొకేలు పట్టుకొని అందరి చుట్టూ తిరగబడుతుంది, ఏం లాభం? సో దయచేసి బీసీ లేకంగా కావాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈరోజు పున్న కైలాష్ నేతకి ఇటువంటి పరిస్థితులు వచ్చినాయి, రేపు పొద్దుగాల ఇంకో వాళ్ళకి కూడా ఇటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి ప్రజలారా.